హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విహారితో సహస్ర ఇలా అంటుంది, అవును బావా, నాకు నువ్వు ఎక్కడ దూరం అవుతావో అని నేను ఇలా రియాక్ట్ అవుతున్నానే తప్ప నీ మీద అనుమానంతో కాదు బావా. నాకు చాలా బాధగా ఉంది. ఆ లక్ష్మి నీకు ఎక్కడ దూరం అవుతుందో అని బాధతోనే ఇలా చేశానే కానీ నీతో నిందలు వేయించుకోవటానికో తిట్లు తిట్టించుకోవటానికో నేను కావాలని చేయట్లేదు బావా అని ఏంటో సహస్ర చెప్తుంది. నేను ఇంతసేపు చెప్పింది నీకు అర్థమైంది కదా సహస్ర అని విహారీ అంటే సహస్ర అంటుంది, అర్థమైంది బావా, ఇక మీదట నేను తప్పుగా అర్థం చేసుకోను అని సహస్ర ఏడుస్తూ చెప్తుంది. ఆ మాట విన్న విహారీ సరే నేను వెళ్తాను అనేసి లోపలికి వెళ్ళిపోతే సహస్ర ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి అలా చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. యమున ఇలా అనుకుంటుంది, దేవుడా ఈ సమస్యలన్నీ తొలగిపోయి వీళ్ళ పెళ్ళి మంచిగా జరిగేలా చూడు అని చెప్పి యమున దండం పెట్టుకుంటూ ఉంటుంది మనసులో. ఆ తర్వాత లక్ష్మి తన గదిలోకి వెళ్ళిపోయి సహస్ర తిట్టిన మాటలన్నీ గుర్తు తెచ్చుకుని ఏడుస్తూ ఉంటుంది. సహస్ర అంటుంది కదా, ఈ ఇంట్లో ఉన్న ఈ లక్ష్మి నీ మీద మనసు పడింది, అందుకే నేను ఇలా చేస్తున్నాను. ఒక యజమాని మీద పని మనిషి మనసు పడింది, నేను పెళ్లి చేసుకోబోయేవాడి మీద ఈ పని మనిషి మనసు పడింది, అందుకే నేను ఇలా చేస్తున్నాను అని సహస్ర అంటుంది. ఆ మాటలు వినేసరి అవన్నీ గుర్తు తెచ్చుకొని లక్ష్మి ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. లక్ష్మి అలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటే ఇంకా సహస్ర ఇక్కడేమో చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి ఏడుస్తూ దేవుడితో ఇలా దండం పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి దేవుడా, ఎందుకు నాకు ఇన్ని పరీక్షలు పెడుతున్నావు? నీ పరీక్షల వల్ల నువ్వు పెట్టే ఈ వచ్చే ఈ సమస్యల వల్ల నేను ఎంత బాధపడుతున్నానో, ఎన్ని కన్నీళ్లు కారుస్తున్నానో, ఆ భారాన్ని మోయలేకపోతున్నాను, ఈ బాధల వల్ల అలసిపోతున్నాను, తట్టుకోలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను, ఇవన్నీ నీకు అర్థమవుతుందా దేవుడా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, నేను ఎంత బాధపడుతున్నానో నువ్వు ఒక్కసారైనా నన్ను అర్థం చేసుకున్నావా? ఎందుకు నేను నీకు ఒక ఆట బొమ్మనయ్యానా? నేను ఎంతలా బాధపడుతున్నానో, ఎంతలా కుమిగిపోతున్నానో నీకు నేను అర్థం కావట్లేదా అని అంటూ ఇంతలా ఆడుకోవటానికి నీకు మనసులా ఒప్పిందయ్యా అని దేవుడికి దండం పెట్టుకుని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూర్చొని లక్ష్మితో మాట్లాడదామని ఫోన్ చేస్తూ ఉంటారు. ఫోన్ రింగ్ అవుతూ ఉంటే లక్ష్మి ఫోన్ తీసుకుని చూస్తుంది. వాళ్ళ అమ్మ నాన్న ఫోన్ చేస్తూ ఉన్నారని చెప్పి లక్ష్మి ఇంకా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఫోన్ లిఫ్ట్ చేయలేక అలాగే చేతిలో పట్టుకొని చూస్తూ ఉంటుంది. ఫోన్ రింగ్ అవుతూనే ఉంటుంది. ఇక తప్పదు అని చెప్పేసి లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అప్పుడు వాళ్ళ నాన్న హలో అమ్మా కనకం అని అంటాడు. అలా అనేసరికి మాట వినేసరికి లక్ష్మి ఏడుస్తూ ఇలా నోరుని గట్టిగా మూసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు హలో కనకం కనకం అని అంటూ ఉంటాడు. కాసేపటికి లక్ష్మి హలో నాన్న అని అంటుంది. ఆ గొంతు వినగానే వాళ్ళ నాన్న గుర్తుపడతాడు. ఏంటమ్మా కనకం, ఆ గొంతులో వణుకేంటి, ఏడుస్తున్నావా, అంతా బానే ఉందా అని అంటూ కంగారుగా అడుగుతాడు. ఆ మాట వినేసరికి గౌరీ ఫోన్ తీసుకొని ఏంటి కనకం ఏమైందే, ఏడుస్తున్నావా అని అంటూ అడిగితే కొంచెం సేపు కంట్రోల్ చేసుకుని ఏమీ లేదమ్మా, ఇప్పుడు బాగానే ఉన్నాను నేను, అయినా బంగారంలో చూసుకునే మీ అల్లుడు గారు ఉండగా నేనెందుకు ఏడుస్తానమ్మా అని లక్ష్మి అంటుంది. మీ నాన్నగారు ఒకరు అసలు మంచిగుందా లేదా కూడా అర్థం చేసుకోరు, నోరేదో వణికిపోయిందని చెప్తేను కంగారు పడిపోయి నేను మాట్లాడుతున్నానమ్మా ఎక్కడ ఎలా ఉన్నావే, బాగున్నావా అని అంటూ గౌరీ అడుగుతుంది. బాగానే ఉన్నానమ్మా, మంచిగున్నాను అని లక్ష్మి చెప్తుంది. అయితే నేను ఒక విషయం అడుగుదామని చేశాం కనకం అంటే, ఏంటమ్మా అది అని లక్ష్మి అడిగితే, అదేనే నీకు ఏదైనా ముఖ్యమైన శుభవార్త చెప్తావేమో నువ్వు అని చేశాము అంటే, శుభవార్తనా, అదేంటమ్మా అని అడిగితే, అదేనే నువ్వు మంచి వార్త ఏమైనా చెప్తావేమో అని, ఏమైనా విషయం చెప్తావా మాకు అని అడిగితే, ఏంటమ్మా విషయం అని లక్ష్మి అంటుంది. అదేనే నీకు పులుపు తినాలని కానీ లేకపోతే అలా ఏమైనా తినాలని అనిపిస్తుందా అని అంటూ, వాంతులైనట్టు కానీ అలా ఏమైనా అవుతుందా అని అంటూ అడిగితే ఒక్కసారిగా లక్ష్మి టెన్షన్ పడుతూ బాధపడుతూ మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది. మళ్ళీ కంట్రోల్ చేసుకొని, అలా ఎందుకు అవుతుందమ్మా, నాకేం కావట్లేదు, నేను మంచిగా ఉన్నాను అని లక్ష్మి చెప్తుంది. అయ్యో మొద్దు మొహందానా, నీకు ఇంకా అర్థం కావట్లేదా అంటే, ఏంటమ్మా అది, నువ్వు ఏం చెప్తున్నావో తెలియట్లేదు, సూటిగా చెప్పు అని లక్ష్మి అంటుంది. అలా అంటే, అదేనే నువ్వు మాకు ఒక మనవడినో మనవరాలనో ఇస్తే మేము వాళ్ళతో ఆడుకుందాం అనుకుంటున్నాం, అదే న్యూస్ చెప్తావేమో అని చూస్తూ ఉంటే నీకు అర్థం కావట్లేదు అంటున్నావు అని అంటూ గౌరీ అంటే, అలా ఏమీ లేదమ్మా, ఇప్పుడే అలా ఏం లేదు అని గౌరీతో లక్ష్మి ఏడుస్తూ చెప్తుంది. అలా చెప్పేసరికి గౌరీ, సరే సరేలే, అలాంటిది ఏమైనా ఉందేమో మాకు చెప్పట్లేదేమో అని కంగారుతో చేశామే, అల్లుడు గారు బాగున్నారు కదా అంటే, బాగానే ఉన్నారమ్మా, ఆయనకి బాగున్నారు అని లక్ష్మి చెప్తుంది. ఇక అమ్మ కనకం జాగ్రత్తగా ఉండమ్మా అని అంటూ అల్లుడు గారిని కూడా అడుగుతానని చెప్పు అని లక్ష్మి వాళ్ళ నాన్న అంటాడు. సరే నాన్న అలాగే అని అంటూ కనకం చెప్తుంది. అలా చెప్పిన తర్వాత సరే అమ్మా ఉంటాము అని ఫోన్ పెట్టేసిన తర్వాత లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక బాగా ఏడుస్తూ చాలా బాధపడుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏంటి దేవుడా, మా అమ్మ నాన్నకి నన్ను ఇలాంటి పరిస్థితిలో పడేసావని వాళ్ళకి తెలియక వాళ్ళు ఎంతో ఆనందపడుతూ ఇలా ఊహించుకుంటున్నారు, కానీ నా బతుకు ఇక్కడ ఇలా ఉందని తెలిస్తే వాళ్ళు ఏమైపోతారో అని భయపడుతున్నాను అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక విహారీ ఇక్కడేమో ఆలోచిస్తూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మిని అలాగే సహస్ర తిట్టిన మాటల్ని అన్నీ గుర్తు తెచ్చుకుని ఆలోచిస్తూ, అలాగే లక్ష్మితో జరిగిన పెళ్లి కూడా విహారీ గుర్తు తెచ్చుకుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇక్కడేమో సహస్ర అటు నుంచి వెళ్తూ ఉంటే పద్మాక్షి అక్కడ జరిగిన గొడవ అంతా గుర్తు తెచ్చుకొని, విహారీ తిట్టిన మాటలన్నీ గుర్తు తెచ్చుకొని ఈ విషయం గురించి అంత ఈజీగా వదిలిపెట్టకూడదు అని అనుకుంటూ పద్మాక్షి ఆలోచిస్తూ ఉండగానే అక్కడ నుంచి సహస్ర వెళ్తూ ఉంటుంది. అమ్మ సహస్ర అని అంటూ పద్మాక్షి అంటే, ఏంటమ్మా అంటే ఇలా రా అని పిలిస్తే సహస్ర వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. ఏంటమ్మా అంటే, అసలు ఇక్కడ జరుగుతున్న పరిస్థితులను చూస్తుంటే చాలా భయంగా అనిపిస్తుంది, ఎక్కడ ఏం జరుగుతుందో అని కంగారుగా కూడా ఉంది. కాబట్టి మీ బావ లక్ష్మి విషయంలో అలా రియాక్ట్ అవుతున్నాడు అని ఇలా కథలు చెప్తూ ఉంటుంది. మనం బాణం విసురుతున్నాం, పిట్టకి గురి పెడుతున్నాం, కానీ ఆ బాణాన్ని కూడా మనం జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. అంటే ఏం చెప్తున్నావమ్మా నువ్వు అంటే, లక్ష్మి మీదే మనం గురి పెడుతున్నాం, లక్ష్మి గురించి ఆలోచించి ఏదో చేయాలి అనుకుంటున్నాం. బాణం మనదైనప్పుడు ఆ బాణం కూడా విరిగిపోకుండా మనం జాగ్రత్తగా ఉండేలాగా చూసుకోవాలి అని అంటూ చెప్తుంది. విహారి కూడా మనసు విరిగిపోకుండా మన దిక్కే ఉండి ఆ లక్ష్మిని మాత్రమే సైడ్ చేసే ప్లాన్ చేయాలి, కానీ ఇలా ఇష్టం వచ్చినట్టుగా చేస్తే విహారి కూడా మనకి దూరం అయ్యే ఛాన్స్ ఉంది. అందుకే ఇలా చెప్తున్నాను నేను, గుండు సూది, మనం గుండు సూది గురించి ఆలోచించట్లేదు, పగిలిపోయే బెలూన్ గురించి మాత్రమే ఆలోచిస్తున్నాం. ఇవన్నీ జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. అలాగే నువ్వు ఏదో యూత్ మీ ఫ్రెండ్స్తో పార్టీ అన్నావు కదా, ఆ ఫ్రెండ్స్తో పార్టీ ఏదో ఎంజాయ్ చెయ్యి. అలాగే విహారిని కూడా జాగ్రత్తగా గ్రిప్లో పెట్టుకోవాలి. ఈ పెళ్ళేదో వెంటనే జరిపించేసేయాలి, లేదంటే చాలా పెద్ద ప్రమాదం జరిగేలా ఉంది అని అంటూ పద్మాక్షి అంటే సహస్ర కూడా అవునమ్మా నాకు కూడా చాలా కంగారుగా ఉంది, బావ అసలు లక్ష్మి విషయంలో అంతలా రియాక్ట్ అవుతాడని నేను అస్సలు అనుకోలేదు అని సహస్ర అంటే నేను అనుకోలేదు, కానీ విహారీ అలా ఎందుకు రియాక్ట్ అయ్యాడన్నది పక్కన పెడితే విహారీ ఇంకా మన గురించి ఆలోచించకుండా ఆపేయకూడదు, విహారీ మనతో మంచిగుండేలా చేసుకోవాలి అని. సరే ఈ పార్టీ నువ్వు ఎంజాయ్ చేయి సరేనా, మిగతావి తర్వాత చూసుకుందాం అని పద్మాక్షి మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్తుంది. సరే అమ్మా అని చెప్పి సహస్ర అంటుంది. ఆ తర్వాత విహారీ ఏమో లక్ష్మి గురించి ఆలోచిస్తూ తనకి పెళ్లి జరిగిన రోజు అంతా గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఆలోచిస్తూ సహస్ర ఏడవటం అదంతా గుర్తు తెచ్చుకొని ఎవరికీ అన్యాయం చేయకూడదు, అసలు సహస్ర చాలా బాధపడుతుంది అని ఆలోచిస్తూ లక్ష్మితో మాట్లాడాలనేసి లక్ష్మికి ఫోన్ చేస్తాడు. లక్ష్మి అనుకుంటుంది ఇదేంటి విహారీ గారు నాకు ఫోన్ చేస్తున్నారు అని అనుకుని, విహారీ గారు చెప్పండి నాకెందుకు మీరు ఫోన్ చేశారు అని అడిగితే విహారీ అంటాడు, లక్ష్మి నేను నీతో మాట్లాడాలి, ఇంకా కొంచెం సేపు అయినాక బయటికి రా అని అంటే, అదేంటి విహారీ గారు ఇప్పటిదాకా జరిగింది చాలు విహారీ గారు, అసలు ఇప్పుడు ఇంత మాట్లాడకుండా ఉంటేనే ఇలాంటి పరిస్థితి వస్తే మనం మాట్లాడితే ఇంకెవరైనా చూస్తే ఇంకేమైనా ఉందా విహారీ గారు, వద్దు నేను రాలేను అని అంటే, లేదు లక్ష్మి ఆ గొడవలు జరగకుండా ఆపటం కోసమే ఆ విషయం గురించి మాట్లాడదామని నిన్ను రమ్మంటున్నాను అని విహారీ అంటే లక్ష్మి అంటుంది, అదేంటి విహారీ గారు ఇప్పుడు నేను రాలేను, ఎవరైనా చూస్తే బాగోదు, నేను రాను, పెద్ద గొడవ జరిగిపోతుంది విహారీ గారు అంటే, లేదు కనకమహాలక్ష్మి నువ్వు రావాలి అని అంటూ తొందరగా వచ్చేసేయ్ అని ఫోన్ పెట్టేస్తాడు. లక్ష్మి ఆలోచిస్తూ బాధపడుతూ సరే విహారీ గారు ఎందుకు రమ్మంటున్నారో వెళ్తాను అని వెళ్తుంది. విహారీ బయట ఉంటాడు. ఇక లక్ష్మి అక్కడికి వెళ్తుంది. విహారీ గారు అని అంటే వెనక్కి తిరిగి కనకమహాలక్ష్మి నీతో మాట్లాడదామని అంటే చెప్పండి విహారీ గారు ఏం మాట్లాడాలి అని అంటే, ఇప్పుడు రాముడు లక్ష్మణుడు సీత ఉన్నారు, అయితే లక్ష్మణ గీత చాలా గొప్పది అంటే అసలు ఏం చెప్తున్నారు విహారీ గారు అంటే, అదే లక్ష్మణుడు గీత గీసి సీతని దాటకూడదు అని చెప్పినప్పుడు సీత ఆ గీత దాటకపోయి ఉంటే సీత ఈ రోజు రామాయణం జరుగుండేది కాదు, సీతకి అపనిందలు పడి అలా అయ్యేదే కాదు కదా అని అంటే, అయితే మీరు ఇదంతా ఎందుకు చెప్తున్నారు విహారి గారు అని అంటే అప్పుడు విహారి అంటాడు, ఇప్పుడు మన మధ్య ఉన్న గీత ఏంటంటే నీ మెళ్ళో ఉన్న తాళి, నీ మెళ్ళో ఉన్న తాళిని తీసే కనకమహాలక్ష్మి అని విహారి అనగానే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు విహారి గారు, నా మెల్లో తాళిని తీయటానికి ఇదంతా ఎందుకు సంబంధం అని అంటూ లక్ష్మి అడిగితే విహారి ఇలా అంటాడు, నువ్వు నీ మెల్లో ఈ తాళి ఉన్నంత వరకు నువ్వు ఇంకొక ఆలోచన చేయలేకపోతున్నావు, మన మధ్య ఈ దూరం పోతుంది, అలాగే ఈ సంబంధం కూడా పోతుంది, నీ మెల్లో తాళి తీసే కనకమహాలక్ష్మి, అప్పుడే నువ్వు నీకంటూ ఒక లైఫ్ ఏర్పడుతుంది అని అంటే, లేదు విహారి గారు నేను ఈ తాళిని తీసేయలేను అని కనకమహాలక్ష్మి అంటుంది. విహారి అంటాడు, ఎందుకు తీసేయలేవు కనకమహాలక్ష్మి, తీసేయి, తీసేస్తేనే కదా ఇప్పుడు ఉన్న సమస్యలన్నీ పోతాయి, చూసావు కదా ఎంత పెద్ద గొడవ జరుగుతుందో అంటే, అయితే ఏంటి విహారి గారు నీ గొడవకి నా తాళికి సంబంధం ఏంటి అని అంటూ లక్ష్మి అంటుంది. నేను ఒక్కసారి అగ్ని సాక్షిగా వేదమంత్రాల సాక్షిగా ఈ తాళి నా మెల్లో పడింది, అంతేకాదు చుట్టూ బంధువులు అందరి సమక్షంలో నా పెళ్లి జరిగింది, ఈ తాళిని నేను తీయలేను విహారి గారు అంటే, పిచ్చిగా మాట్లాడకు కనక మహాలక్ష్మి, అసలు నీకేమైనా అర్థమవుతుందా, చూస్తున్నావు కదా ఇంట్లో ఎన్ని గొడవలు జరుగుతున్నాయో, అలాంటిది నేను వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా, నీ మెల్లో ఈ తాళి ఉన్నన్ని రోజులు నువ్వు ఇలాగే చేస్తావు, కానీ నాకు మాత్రం ఈ గొడవలని ఇంకా పెంచటం అవి వాటిని ఫేస్ చేసే ఓపిక నాకు లేదు కనక మహాలక్ష్మి, ఇంకా ఆపేసేయ్, ఇప్పుడు నువ్వు ఈ తాళిని తీసేస్తే ఇంకా ఈ గొడవలన్నీ పోతాయి కనక మహాలక్ష్మి, అప్పుడు నీ దారి నువ్వు చూసుకోవచ్చు అంటే, లేదు విహారి గారు మీకు అర్థం కావట్లేదు, అసలు నేను ఈ తాళిని ఎలా తీసేస్తాను అనుకుంటున్నారు, నా ప్రాణం పోయినా నేను ఇలాగే ఉంటాను అని లక్ష్మి అంటుంది. అసలు చాలా గట్టిగా అరుస్తూ విహారి తిడుతూ ఉంటాడు. ఇక చూడు కనక మహాలక్ష్మి, నువ్వు నన్ను ఇబ్బంది పెట్టొద్దు ప్లీజ్, నీకు దయచేసి చెప్తున్నాను, తాళిని తీసేయి అని అంటే, ఆ దేవుడే దిగొచ్చినా నేను ఈ తాళిని తీయలేను, అసలు ఒకసారి మెళ్ళో పడ్డ తాళిని తీయాలంటే ఎవరి వల్ల కాదు అంటే నేను తీయొచ్చు కదా, నేను కట్టిన వాడిని తీస్తే తప్పేముంది అంటే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. విహారి అలా అనేసరికి లక్ష్మి ఏడుస్తూ అలా చూస్తూ ఏం మాట్లాడుతున్నారు విహారి గారు, మీరెలా తీస్తారు అంటే, అవును కనక మహాలక్ష్మి, ఈ తాళిని నేనే తీసేస్తాను, వేద మంత్రాల సాక్షిగా అన్నిటి సాక్షిగా నేను తాళి కట్టాను కదా అని నువ్వు అంటున్నావు కదా, రేపు గుడికి వెళ్దాం, గుడికి వెళ్ళి అదే గుళ్ళో ఈ తాళిని నేను తీసేస్తాను ఆ దేవుడి సమక్షంలో అని అంటూ విహారి చెప్పి రేపు రెడీగా ఉండు మనం వెళ్దాం గుడికి అని విహారి చెప్పేసి సీరియస్గా చెప్పి వెళ్ళిపోతాడు. లక్ష్మి ఏడుస్తూ అలాగే వర్షంలో నిలబడి ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.